ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే తాండవ కాలువ అనమాట. ఇప్పుడు దీంట్లోనైతే మనం అయితే ములగబోతున్నాము. మొత్తం శీతాకాలం కదా, మొత్తం నీరైతే చాలా చల్లగా అవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చిన్న పోటీ అనమాట. వాటర్ అయితే చాలా ఫోర్స్ అయితే వచ్చేస్తుంది. అటువైపు అయితే నేను ఉంటాను, ఇటువైపు అయితే అన్నయ్య ఉంటాడు. ఇద్దరం ఒకేసారి నీటిలో దూకి అన్నయ్య ఏమో అటువైపు వెళ్ళాలి, నేనేమో ఈ గొట్టుకు అయితే రావాలన్నమాట. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు విన్నరు. ఇప్పుడు ఎవరు విన్నరో తెలుసుకుందాం. ఇంకా
Two three.
ఇలా అయితే మా ఫ్లాష్ మా ఫ్లాష్ అన్నకి ఇలా మా అన్నకి పోటీ, ఎవరు ముందు వెళ్తారో. ఇవాళైతే మన ఫ్లాష్ అన్న వెళ్ళిపోయాడు ముందు.
ఎవరు
నువ్వే.
చూడండి ఎంత ఫోర్స్ వచ్చేస్తుందో. మొత్తం ఇటువైపు అయితే కొట్టలేకపోతున్నాను.
One two three go.
ఇవాళైతే మన ఫ్లాష్ మ్యాన్ అన్నకి మా అన్నకి పోటీ. గో. లక్ష్మణ్ అన్న, గో గో. మా అన్న అయితే గెలిచిపోతున్నాడు. ఇద్దరు ఒకేసారి వెళ్ళారు, మళ్ళీ ఇద్దరు ఒకసారి వెళ్ళారు, ఇద్దరునా?
ఎవరు అంటే లోతు ఎంతవరకు ఉంటుందో మీకు అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి స్లో స్లోగా వెనకైతే వెళ్తున్నాను నేను. వాటర్ ఫోర్స్ అయితే చూడొచ్చు, లోపలికి వెళ్ళగానే మొత్తం తోసేస్తుంది అనమాట. చూడండి వాటర్ ఫోర్స్ ఎంత ఉందో, ఈత కొట్టలేకపోతున్నాను అసలు ముందుకి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలను అనేది వేటాడడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా వెనకాల పాక, ఇదంతా కొండపోడు అనమాట పైన అయితే. ఇప్పుడు ఇక్కడైతే చిన్న గేలాలు ఉన్నాయి, అవి తీసుకుని అయితే వెళ్ళిపోదాము. అలాగే ఇవి ఏ విధంగా ఉంటాయని మీకు అయితే చూపిద్దాం అనుకున్నాను ఒకసారి. ఇంకా నాతో రండి చూపిస్తాను. ఇంకా ఇదిగోండి జీడి తోట ఇదైతే చూడండి, పూత అయితే పూసేస్తుంది. ఇంకా సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా. ఇక్కడ చిన్న పాక అయితే నిర్మించుకున్నాం ఇక్కడైతే. ఇదిగోండి
హాయ్ గైస్, మాదేది
ఇక్కడైతే ఇదిగోండి దానిమ్మ చెట్టు మీ అందరూ తెలిసిందే కదా. ఇదిగోండి పూత అయితే చూడొచ్చు, చిన్నది ఉంది. ప్రస్తుతానికి కాయలు అయితే లేవు. ఇంకా లోపలికి వెళ్ళి మీకు ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చూపిస్తున్నాను.
కుక్కలు ఉంటాయి. ఏంటి ఇక్కడ ఉన్నాయి?
అలాగే
దొరుకుతుంది.
అయితే లోపలికంటే రండి. ఇది అన్ని కోళ్ళు అనమాట చూడండి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. అయిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు మీరైతే, కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పెట్ట అనమాట. ఆ రెండు పెట్టలు ఈసారి అయితే పిల్లలు అయితే పేల్చేసాయి. పుంజ అంటే చూడండి లోపలైతే నిద్ర చేస్తుంది. అడుగోండి చూడొచ్చు, అదిగోండి కొండ. ఇదంతా కింద ప్రాంతం అనమాట. ఇదిగోండి ఎక్కడ కొన్ని కోడి పిల్లలు అయితే ఉన్నాయి.
నాకు మూడు
ఇదిగోండి ముళ్ళు అయితే సిద్ధమైతే అయిపోయాయి. ఇదిగోండి గేలాలు అయితే అక్కడ దాసామన్నమాట. చూడండి ఎంత పెద్ద కర్రలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఎన్ని ఉన్నాయి?
హాయిగా చూడండి, రెండే రెండే.
రెండేనా? ఇదిగోండి బయటికి వెళ్ళి చూపిస్తాను ఇంక మీకు. ఫ్రెండ్స్ ఇక ఇవిగోండి ఇవన్నీ గేలాలు అనమాట. ఎదురు కర్రలతో తయారు చేసినవి అయితే ఇవన్నీ. దగ్గరికి అయితే చూడొచ్చు. ఇదిగోండి బెండి ఎంత పెద్దది ఉందో ఒకసారి దగ్గరికి వచ్చి చూడండి.
నువ్వు చూడండి పిండి.
ఇదిగోండి ఇదంతా బెండి అనమాట. ఏ విధంగా కట్టారు చూడండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక ఈరోజు ఈ గేలాలతో మనం చేపలను అయితే వేటాడబోతున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి మేము ఏ విధంగా వేటాడతామని చూపిస్తాను. ఇంకా ఇంకా అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళిపోతాం. ఇంకా ఫ్రెండ్స్ మనమైతే ఈ ప్రాజెక్ట్ కాలంలోనే ఇప్పుడు చేపలను అనేది వేటాడబోతున్నాం అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇదైతే కొండలు అనమాట ఇవన్నీనా. ఇది వచ్చేసి మొత్తం ఏజెన్సీ ప్రాంతం. ఇదైతే ఇది ఏలేశ్వరం దగ్గరలో ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ అనేది. ఫ్రెండ్స్ ఇక మనం చేపలకి ఎరవేయడానికి అంటే ఇదిగోండి గుడ్డు, ఈ గుడ్డున అలాగే ఇక్కడైతే ఇంట్లోని తవుడున శనగపిండి అయితే ఉంది. ఇంకా ఈ రెండు మిక్స్ చేస్తే మనకి చేపలను వేటాడడానికి ఫుడ్ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి ఇప్పుడైతే గుడ్డు అయితే తీస్తున్నాము. ఇదిగోండి గుడ్డు అయితే వచ్చేస్తుంది. అదిగోండి గుడ్డు అయితే అందులో మొత్తం కలిపేయాలన్నమాట. ఇంకా కొద్దిగా వాటర్ అయితే మిక్స్ చేసుకుని వాటర్
ఇయ్యే ఆ సొంతలా బాబు ఎద్దిగా అడిగినప్పుడు
ఇంకా మొత్తం మిక్స్ అయితే చేసేయాలన్నమాట, చిన్న ఉండలాగా అయిపోయేలాగా. అలాగే బాగా మెత్తగా అయిపోకూడదు, అలాగే బాగా గట్టిగా అయితే ఉండకూడదు అనమాట.
ఏ వాటర్ వాటర్ వాటర్
వాటర్ కొంచెం
పాప.
నీళ్ళ కోసం ప్రయాణం ప్రయత్నం అడుగులు ఉండిపోయింది మొత్తం కలిపేశారు. ఇంకా మొత్తం సిద్ధమైతే చేస్తున్నామో చూడండి ఏ విధంగా మేమైతే ఈ పిండిని అయితే కలుపుతున్నామో. ఫ్రెండ్స్ మనకైతే రెండు చేపలు అయితే పడ్డాయి అనమాట. జిలేబీలు అని చెప్తాను కదా, జిలేబీలు అయితే మనకు పడ్డాయి. అక్కడైతే ఛార్జింగ్ అయిపోయిన వల్ల ఆ వీడియోని అయితే తీయలేకపోయాను. ఇక్కడైతే దగ్గరకి అయితే చూడొచ్చు మీరు. ఇదిగోండి చిన్న చిన్న జిలేబీ ఎలా ఉందో చూడండి మీరైతే. ఇదైతే బతికే ఉంది, ఒకసారి చూడండి దగ్గర నుంచి చూడండి, నోరు ఎలా తెరుస్తుందో చూడండి ఒకసారి మీరు. అలాగే ఇంకోటి పడ్డది, ఇదైతే పెద్దదనమాట, కొంచెం పెద్ద జిలేబీ.
ఇదిగోండి
ఇది బతికే ఉంది.
ఇదిగోండి పైకి ఎలా వస్తున్నాయి చూడండి. ఇది అయితే బతికి ఉందన్నమాట. నోరు కూడా తెరుస్తుంది చూడండి ఇప్పుడే. అదిగోండి నోరు ఎలా తెరుస్తుందో చూడండి మీరైతే. అదిగో బయటకు వచ్చేయడానికి ట్రై చేస్తుంది. నోరు తాగుతుందా నీళ్ళు, మొక్కలు కదులుతున్నాయి. చిన్న చేప కూడా కదులుతుంది. చూడు
మళ్ళీ పోడు, మళ్ళీ పోడు.
మళ్ళీ పోడు.
బాబాయ్ ఊడి అమ్మ చాలా అనుకుంది.
ఆ బొక్కల్లో ఉంటాయంట. ఉన్నాయా? ఈ చిన్న కాలువ అయితే చూస్తున్నారు కదా, ఇలా పొలాల్లోకి ప్రాజెక్ట్ కాలువ అయితే చూపించాను కదా మీకు ఇందాక. అక్కడి నుంచి అయితే ఈ వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్ గుండా అప్పుడప్పుడు కొన్ని చేపలు అయితే వచ్చేస్తాయంట. అలాగా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇడైతే బొక్కలోనైతే పడుతున్నాడు. ఈ బొక్కల కింద అయితే మంట గిడసలు ఉంటాయి కదా, గిడసలు ఉంటాయంట. ఓ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.